గణపతిర్జయతి. ఓం కాళి శరణం. X ray news ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అయోధ్య రామ మందిరం నందున బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన ఎంతో ఘనంగా జరగనున్నది. కావున సాటి భారతదేశ పౌరులను, సాటి భారతదేశ ప్రజలుగా మనమందరము ఆ అయోధ్య రాముడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు కాబట్టి మనమందరం కూడా ఉత్సవాలు, దీపోత్సవాలు మన ఇంటిన జరుపుకోవాలి. ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఆ రాముడి యొక్క పునఃప్రతిష్టాపన ఎంతో భవ్యంగా, ఘనంగా జరగబోతుంది. కాబట్టి మనం అందరము కూడా ఆ రామ ప్రతిష్టాపన సందర్భముగా మన ఇంట్లో రంగురంగుల ముగ్గులతోటి, మామిడి తోరణాలతోటి ఇల్లు శుభ్రము చేసుకుని ఇంట్లో రామనామ సంకీర్తనలతోటి అలాగే రామజ్యోతిని వెలిగించాలి. ఇన్ని రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి మనము రాముడి యొక్క అక్షతలను పూజించుకున్నాం. ఈ రోజున 5 జ్యోతులు వెలిగించుకుని ప్రొద్దున్న సాయంత్రము రామనామ సంకీర్తనలతోటి, హనుమాన్ చాలీసా పారాయణతోటి మనము ఆ అక్షతలను మళ్ళీ పూజించుకుని ఇంట్లో పెద్దవారి చేత ఆ అక్షతలతోటి దీవెనలు తీసుకోవాలి. అలాగే ఇంట్లో రాముణ్ణి స్మరించుకుంటూ ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ప్రతిష్ఠ మహోత్సవం మరియు బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన నందున మనమందరం కూడా ఎంతో సంతోషంతో మన ఇంటి పక్కనున్న దేవాలయాలకి సంప్రదించుకొని రామ సంకీర్తనలతోటి ఈ యొక్క ఉత్సవాన్ని ఎంతో ఘనంగా చేసుకోవాలి. ఎందుకంటే ఎలాగైతే 1000 సంవత్సరాల క్రితము, వేల సంవత్సరాల క్రితము అయోధ్య రాముడు రావణాసురుని సంహరించిన తర్వాత అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు అయోధ్య ప్రజలందరూ కూడా ఎలాగైతే దీపాలు వెలిగించుకుని దీపావళి జరుపుకున్నారో, అలాగే మనమందరం కూడా ఆ బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం కారణంగా మన ఇంటి నందు కూడా దీపోత్సవం జరుపుకోవాలి. ఎలాగైతే మనము అయోధ్య ప్రజల గురించి ఇప్పుడు తరతరాలుగా మనం చెప్పుకుంటున్నామో, మనము ఈ రోజున అయోధ్య రాముడి యొక్క ప్రతిష్టాపన గావించిన వేడుకల్లో భాగంగా దీపోత్సవాన్ని జరుపుకుంటే మన సాటి తరాలు, తరాల తరాలు కూడా చెప్పుకుంటారు మన గురించి. ఎలాగైతే రావణాసుర సంహారం తర్వాత ఆ రాముడు తిరిగి వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు ఎలాగైతే దీపోత్సవం జరుపుకున్నారో, ఆ అయోధ్య ప్రజల గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో, అలాగే మన భావి తరాలు కూడా మన గురించి చెప్పుకునేటువంటి విధంగా మనమందరం కూడా వేడుకలు జరుపుకోవాలి.
మన ఇంటి నందున్న చుట్టుప్రక్కల దేవాలయాలకి మనము సంప్రదించుకొని అక్కడికి కూడా వెళ్ళి హనుమాన్ ఆలయాలు, అలాగే సీతారామాంజనేయ స్వామి వారి యొక్క ఆలయాలు దర్శించుకుని మనము అక్కడ కూడా దీపోత్సవం చేసుకోవాలి. అలాగే రామ భక్తిని అందరిలో చాటుతూ మనం అందరం కూడా ఆ బాలరాముడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని నేను ఎల్లప్పుడూ కోరుతుంటాను. అలాగే ఈ రోజున ప్రతి ఒక్క ఇంటిపైన రాముడి యొక్క కాషాయ జెండా ఎగురుతూ ఉండాలి. ఈ రోజున భారతదేశం అంతా కూడా గర్వించేటట్టుగా ఆ బాలరాముడి యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరికి కలగాలని చెప్పేసి నేను కోరుకుంటూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లు మీ గౌతమ్ కాళీ.